హాయ్, హలో, నమస్తే. Welcome to C C T V A P Prakasam న్యూస్కి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం ఈరోజు మూలగుంటపాడు విద్యానగర్లో ఉన్నాము. ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు అనేటువంటిది సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తున్నారు. మరి వీళ్ళు ఇక్కడ ఈ గణేష్ కమిటీ అనేటువంటిది విద్యానగర్ ఎయిత్ లైన్ అంటే దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది ఇక్కడ మన సింగరాయకొండ మండలంలోనే. వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా వినూత్నమైనటువంటి విధానంలో ఈ కార్యక్రమాలు అనేటువంటిది కొనసాగిస్తూ ఈ కార్యక్రమాలు చేసుకుంటా వస్తున్నారు. మరి వినాయక చవితే కాకుండా సంక్రాంతి సంబరాల్లో కూడా పాల్గొనటం అనేటువంటి చాలా విశేషము. మరి ఈ కమిటీకి సంబంధించినటువంటి మన శ్రీను గారు ఉన్నారు, తర్వాత మేడం గారు, జడ్జి మేడం గారు ఉన్నారు. ముందులా మన శ్రీను గారితో మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే. CCTV ప్రేక్షకులకు నా హృదయపూర్వక అభినందనలు.
అన్న, ఈ విద్యానగర్ గణేష్ విగ్రహ కమిటీ అని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మరి ఈ రోజు సంక్రాంతి సంబరాలు అనేటువంటిది నిర్వహిస్తున్నారు కదా, మరి ఎట్లా దీనికి సంబంధించి ఎప్పటి నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? అసలు ఈ ఈ గణేష్ విగ్రహ కమిటీ అనేది ఎనిమిది విద్యానగర్ ఎనిమిది ఎప్పుడు స్థాపించారు?
రెండు వేల రెండులో స్థాపించాము. రెండు వేల రెండో సంవత్సరంలో స్థాపించాము. అప్పటి నుంచి ఇంతవరకు
కొంచెం కొంచెం
అప్పటి నుంచి మొన్న కరోనా రెండు సార్లు తప్పక మిగతా అన్ని సంవత్సరాలు గణేష్ ఉత్సవాలు నిర్వహించాము. ఈ ముగ్గులు పోటీ సంక్రాంతి సంబరాల్లో ముగ్గులు పోటీలు ఇది మూడవది సారి. గతంలో రెండు సార్లు నిర్వహించాము. కొన్ని అన్యాయ కారణాల వల్ల నిర్వహించలేకపోయాము. ఇక్కడ ఈ విగ్రహ కమిటీలో ఇంచుమించు ఎక్కువ ఉపాధ్యాయులు మరియు విద్యానగర్ వరకే మేము సంబంధాలు అన్నీ చేసుకుంటాము. మరియు ఇక్కడ అందరూ కుల మతాలకు అతీతంగా ఈ విగ్రహ కమిటీ నిర్వహిస్తుంటాము. మేడం గారు కూడా గతంలో రెండు సార్లు జడ్జి ఇచ్చారు, మూడోసారిగా విచ్చేయించున్నారు. కరోనా టైంలో విగ్రహం ఉత్సవాలు చేయలేని కారణంగా ప్రజలకు నిత్యావసర సరుకులు మరియు అన్ని గ్రామ మండలంలో అన్ని గ్రామ పంచాయతీలకు హైడ్రోక్లోరిక్ ఆమ్లము చిగురుపాటి వెంకటేశ్వరరావు గారి సహకారంతో మండలంలో రెండు సంవత్సరాలు హైడ్రోక్లోరిక్ ఆమ్లము సుమారు పది లక్షల పైనతో చేసి చల్లించినాము. కరోనా కొంతవరకైనా ఏదో కోసం కొంతమందికి కావాలన్నా ఏదో ఆర్థిక సహాయం కూడా మా విద్య విగ్రహ కమిటీ వారు సహాయం చేసి ఉన్నారు. రెండు సంవత్సరాలు చేయలేని కారణంగా
అంటే ఈ విగ్రహ కమిటీ అనేటువంటిది ఉత్సవాలు అంటే వినాయక చవితి ఉత్సవాలు బాగా సెలబ్రేషన్ చేసుకోవటమే కాకుండా సేవా కార్యక్రమాల్లో కూడా మన విద్యానగర్ ఎయిత్ లైన్ విగ్రహ కమిటీ అనేటువంటిది పార్టిసిపేట్ చేస్తుంది.
రైతులేని వాళ్ళు
మరి దీనిలో భాగంగా ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ముగ్గుల పోటీ అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా, మరి దీనికి సంబంధించి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు?
సుమారు ఇరవై మంది పార్టిసిపేట్ చేస్తున్నారు.
అంటే ఇరవై మంది. మరి ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ ఎంత?
ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల ఐదు వందలు మల్లినేని సుశీలమ్మ మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ వారు ఇచ్చారు. రెండో సెకండ్ రెండో ప్రైజు గణేష్ నున్నా గణేష్ గోల్డ్ షాప్ వాళ్ళు ఇచ్చారు. మూడో ప్రైజ్ పిఎన్సి కాలేజీ వాళ్ళు ఇచ్చారు.
మరి దీనికి జడ్జెస్ ఎట్లా మీరు అంటే ప్రత్యేకంగా ఈ ముగ్గుల పోటీకి అనే దానికి ఒక జడ్జెస్ ఉంటారు కదా, మరి ఎట్లా సెలెక్ట్ చేశారు వాళ్ళని?
మాకు సుమారు ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల క్రితం నుంచి మాకు మేడం గారు మాకు చేస్తున్నారు. మేడం గారు అనేక సార్లు ముగ్గులు పోటీల్లో జడ్జి గారు ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు కనుక సీనియర్ కూడా ఏరియాలో సీనియర్ జడ్జి గారు ముగ్గులు పోటీలో సీనియర్ జడ్జి గారుగా ఉన్నారు. మాకు రెండు జడ్జి గారుగా ఉమా మేడం టీచర్, ఆమె ఓళ్ళపాలెంలో టీచర్గా మేడం పనిచేస్తున్నారు. ఇద్దరు జడ్జీలు.
ఓకే అన్న, thank you. Smart Zen మన చైర్మన్ గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఆమె జడ్జెస్ గా ఇక్కడ ఉన్నారు. ఆ మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి. ముందుగా CCTV ప్రేక్షకులకు మరియు విద్యానగర్ వాసులకు మరి ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
మా మేడం, ఇప్పుడు ఈరోజు ఈ ముగ్గుల కమిటీలో మీరు జడ్జెస్ గా వచ్చున్నారు కదా, ఇది ఎన్నోసారి మీరు ఇక్కడ జడ్జెస్ గా రావటం?
నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ చుట్టుపక్కల మండలాల్లో పిలుస్తూ ఉంటారండి. సో నేను అలాంటి కార్యక్రమాలన్నింటిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను.
మరి ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడికి మీకు ఆహ్వానించారు. ఈ దాదాపు చాలా మంది కష్టపడి ముగ్గులన్నీ వేస్తున్నారు. మీరు ఎట్లా సెలెక్ట్ చేయటం అనేటువంటిది ఎట్లా?
అవునవునండి, జనరల్గా జడ్జిమెంట్ అనేది కూడా ఒక్కొక్కసారి జస్ట్ నేను నిన్న ఓగూర్ అనే ఒక గ్రామంలో కూడా జడ్జిగా వెళ్ళున్నాను. అక్కడ అసలు ఎక్కడ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, సెకండ్ ఎక్కడ, థర్డ్ ఎక్కడ అనేది చాలా టఫ్ అయిపోయింది. ఎందుకంటే అందరూ చాలా మహిళలు చాలా ఉత్సాహంగా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అందరూ కూడా చక్కగా సంక్రాంతి థీమ్స్ కానివ్వండి, అంటే ప్రతి ముగ్గు కూడా మనకు ఒక కథ చెప్తూ ఉంటుందండి, దాంట్లో ఒక థీమ్ ఉంటుంది. సో మేము జడ్జ్ చేసేటప్పుడు కూడా ఆ ముగ్గు ఎంత చక్కగా ఉంది, అలాగే సొసైటీకి కానీ కమ్యూనిటీకి కానీ ఆ ముగ్గు ద్వారా ఏం మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు, అలాగే కలర్ కాంబినేషన్స్, ఈ మూడు ఎక్కడ కనుక కరెక్ట్గా ఉంటే వాటిని మేము జడ్జ్ చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు జడ్జెస్ గా మీరు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారు మేడం? అంటే ఇక్కడ ఈ దీంట్లో ఎంత
దీంట్లో ఇప్పుడే చెప్పారు కదండి ఉమా మేడం గారని, తను కూడా ఈ కార్యక్రమంలో జడ్జిగా వ్యవహరిస్తారు.
మీతో పాటు జడ్జెస్ గా ఉన్నారు. మరి మరి ఈ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాల్లో మీరు చాలా చోట పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, మరి ఈ రోజు ప్రత్యేకంగా విద్యానగర్ లో విద్యానగర్కి రావటం అయినా సార్ మేడం?
ఇది నేను రెండోసారో మూడోసారో అండి. ఇక్కడ కార్యక్రమాలు జరిగినప్పుడు మనకి శ్రీను గారు నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. సో నేను వచ్చి అటెండ్ అవుతూ ఉంటాను.
అంటే ఒక మహిళగా మీరు ఎంతో కష్టపడి ముగ్గులేసినటువంటి వాళ్ళకి ప్రైజ్ రాకపోతే చాలా ఫీల్ అనేది ఉంటది కదా, మరి దాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
అవునవునండి, అంటే ఏదైనా కానీ మనం ఒక కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఒక్కళ్ళకే ఫస్ట్ ప్రైజో లేకపోతే సెకండో థర్డో వస్తుందండి. మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి. విన్నింగ్ లూజింగ్ అనేది లైఫ్లోనూ అలాగే ప్రతి కాంపిటీషన్లోనూ సహజం. కానీ మనం ఫెయిల్యూర్ నుంచే నేర్చుకోవాలి. ప్రతి ఫెయిల్యూర్ నుంచే సక్సెస్ అనేది మనకి డైరెక్ట్గా రాదు. ఫెయిల్యూర్ అనేది మనకు ఒక లెసన్ లాంటిది. ఆ ఫెయిల్యూర్స్ నుంచే మన జీవితంలో అయినా ముగ్గులు పోటీలైనా ఏ కాంపిటీషన్స్ అయినా కూడా మనం ఫెయిల్యూర్ నుంచే నేర్చుకుంటామని నేను తెలియజేస్తున్నాను.
ఓకే మేడం, మంచిది. మీరు ఈ జడ్జెస్ లో మంచి ఇది దీంతో మీకు ఒక అనుభవం ఉన్నటువంటి జడ్జెస్ ఇక్కడికి రావటం చాలా గొప్ప విషయం. కాబట్టి అందరూ కూడా మీ జడ్జిని, మీ జడ్జిమెంట్ని వాళ్ళు ఆశ- ఆశీర్వదిస్తారని, వాళ్ళు కూడా ఇది చేస్తారని అనుకుంటూ సెలవు తీసుకున్నాను.
అవునండి.
Thank you madam.
Thank you అండి, thank you so much.